ఇక ఇందులోనే సన్నగా మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి బాగా వేగాలన్నమాట. ఇది బాగా వేయించేద్దాం. కొంచెం కలర్స్ చేంజ్ అయ్యే వరకు వేయించి తర్వాత ఒక టమాటా ముక్క ఉంది కదా, వాటిని కూడా వేసేసి వీటిని కూడా కొంచెం వేయించుదాం. ఓకే, ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం ఎల్లో ఉందని చూస్తున్నారా, దీంట్లో మేము కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా యాడ్ చేసి పట్టిస్తాం అన్నమాట. ఇంట్లోనే తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది ఎక్కువ రోజు నిలువ ఉండాలంటే గాజు సీసాలో ఇలా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తాం ఈ అల్లం పేస్ట్, అందువల్ల అలా కలర్ ఉంది. ఓకే, ఇలా అల్లం పేస్ట్ వేయించిన తర్వాత దీన్ని కొంచెం బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసి తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ కాళ్ళు ఉన్నాయి కదా, ఈ మేక కాళ్ళు దీంట్లో వేసి ఈ మసాలా అంతా కూడా దీనికి సన్న మంట మీద ఇటు బాగా పట్టించాలి. ఇలా సన్న మంట మీద ఈ ముక్కలకు అన్నిటికీ కూడా ఈ మసాలా పట్టి కొంచెం సేపు వేయించాలి. చూసారా, ఇలా కొంచెం వేయించాం. ముక్కలకు అన్నిటికీ పట్టేటట్టు కొంచెం తిప్పి వీటికి కొంచెంసేపు మగ్గనిద్దాము. ఓకే, కొంచెం ఇలా మగ్గిన తర్వాత మనకి కారం సరిపడినంత వేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ పోసుకుంటే మీకు చూడండి, దాన్ని బట్టి మీరు కూడా కారం వేసుకోండి. ఇంకా ఇందులోనే ఉప్పు మనకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇక ఇందులో మసాలా పౌడర్ మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ ధనియాలు, యాలకులు, లవంగాయలు ఇవన్నీ మసాలా అంతా దీంట్లో వేసేసి లాస్ట్లో కొంచెం పసుపు వేసుకుందాము. ఇక ఈ పసుపు వేసిన తర్వాత ఈ ముక్కలకి ఈ మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ ఈ మసాలా మొత్తం ముక్కలు బాగా పట్టేటట్టు బాగా వేయించాలన్నమాట. మాడిపోకుండా సన్న మంట మీద ఈ ముక్కలకి బాగా ఈ మసాలా అంతా పట్టేలాగా కొంచెం వేయించాలి. చూసారా, ఈ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టించేసి వేయించాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని